Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే చూస్తుంటేనే నోరు ఊరిపోయే టమాటా pachadi అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా చాలా ఈజీగా మనము ఈ టమాటా పచ్చడిని చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఇలా కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడిని తింటే ఉంటుందండి, స్వర్గంలో అమృతంలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని బాగా పండిన టమాటోల్ని ఒక పావు కేజీ తీసుకోండి. ఇప్పుడు దాంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తొక్క తీసేసి ఆ తొడిమలు ఏదైనా ఉంటే తీసేసి వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ఇలా వేసుకొని ఒకసారి ఆయిల్లో అంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇలా అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1.5 స్పూన్ల వరకు కల్లుప్పును వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పును వేసాను, మీరు కావాలనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. 1.5 స్పూన్ వేసాను, ఒకవేళ సరిపోకపోతే తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ tomato అంతా మెత్తగా సాఫ్ట్గా ఉడికే వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది tomato. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి ఒక 3 స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేశానండి, ఆన్లో లేదు. ఆ వేడిగా ఉన్న టమాటోలోకి ఒక 3 స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకొని ఇలా అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇదంతా కూడా కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఈ చల్లారే వరకు కూడా దీన్ని ఇలా బాగా కలిపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇదంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఉడికించి పెట్టుకున్న టమాటోనంతా కూడా దీంట్లోకి మిక్సీ జార్లోకి వేసేసుకోండి. దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరి పేస్ట్ లాగా అయితే అంత టేస్ట్గా అనిపించదు. ఒకవేళ మీరు రోట్లో నూరుకునే వాళ్ళైతే రోట్లో నూరుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా కొంచెం పలుకుగా ఉండేలాగా దీన్ని అంతా కూడా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. పోపు కోసము మరొక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే ఇలాంటి పచ్చళ్ళు టేస్ట్ బాగుంటాయండి. ఆయిల్ వేడయిన తర్వాత ఒక 15 వరకు వెల్లుల్లి రెమ్మల్ని ఇలా తొక్క తీసి వేసుకోండి. ఆ తర్వాత దాంట్లోకి ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక 2-3 ఎండుమిరపకాయలను వేసుకొని ఇలా పోపును వేయించుకోండి. ఇలా ఎండుమిరపకాయలు కూడా కాస్త వేగిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకొని అది చిటపట్లాడిన తర్వాత కాస్త ఇంగువ కూడా వేసేసుకోండి. ఇంగువ కూడా వేసేసుకొని పోపు అంతా కూడా చక్కగా బాగా వేయించుకోండి. మనకి వేసుకున్న వెల్లుల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని దీంట్లోకి వేసి ఇలా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ పచ్చడి అంతా వేసుకొని ఇలా బాగా కలుపుకోండి.
ఇలా పోపులోకి pachadi వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల వరకు ఈ పచ్చడిని బాగా కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత 1 టీ స్పూను ఆవాలు, అర టీ స్పూను మెంతులు వేయించి పొడి కొట్టుకున్న పొడిని దీంట్లోకి వేసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ ఎప్పుడు ముందుగానే కొట్టి పెట్టుకుంటాను. ఈ పొడి నా దగ్గర రెడీగా ఉంటుందండి, అందుకే నేను అవి వేయించడం చూపించలేదు. అర టీ స్పూను మెంతులు, 1 టీ స్పూను ఆవాలను వేసుకొని దూరగా చక్కగా వేయించేసుకొని అవి చల్లారిన తర్వాత పొడి కొట్టుకొని ఆ పొడిని దీంట్లోకి యాడ్ చేసుకోండి. సుమారుగా రెండు కలిపిన పొడి 1.5 స్పూను అవుతుంది. ఆ 1.5 స్పూన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఇలా అంతా కూడా ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి పెట్టుకొని స్టోర్ చేసుకొని మీరు దీన్ని ఎన్ని రోజులైనా వాడుకోవచ్చండి. బయట ఉంచినా కూడా ఏమీ పాడవదు. ఇంకెందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.